బాబాసాహెబ్ BR Ambedkar 1891 April 14న జన్మించిన అంబేద్కర్ అంటరానితనాన్ని దారుణంగా అనుభవిస్తూ స్కూల్లో ప్యూన్ లేడు నీరు లేదు అనే స్థాయి నుంచి పట్టుదలతో లండన్ వెళ్ళి ఉన్నత చదువులు చదివి అక్కడే 2 డాక్టరేట్లు సాధించే స్థాయికి చేరుకున్నారు. స్వతంత్ర భారతదేశానికి తొలి న్యాయశాఖ మంత్రిగా, గణతంత్ర రాజ్యాంగ ముసాయిదా కమిటీకి చైర్మన్గా కూడా అయ్యారు భారతరత్న డాక్టర్ BR Ambedkar. జై భీమ్. మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు.